Hi, welcome to Asha's kitchen. ఈరోజు నేను డోనట్స్ చూపిస్తున్నానండి. ఇది కరెక్ట్ మెజర్మెంట్ అండి, గోధుమ పిండితో చూపిస్తున్నాను. నేను హాఫ్ కేజీ గోధుమ పిండి తీసుకున్నాను. దానికి 3 గుడ్లు ఇలా పగలగొట్టుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 3 గుడ్లు తీసుకున్నాం కదా, 3 బనానాస్ తీసుకోవాలండి. అరటిపళ్ళు 3 కరెక్ట్ మెజర్మెంట్. అరటిపళ్ళు ఇలా తోలు తీసేసి చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని ఇవి కూడా మిక్సీ జార్లో వేసుకొని దీన్ని మిక్సీకి పట్టేసుకుందాం. ఇప్పుడు గోధుమ పిండిని ఒక బౌల్లోకి తీసుకొని పిండి అనేది కలుపుకుందామండి. ఇది సాల్ అంటారు. ఈ సాల్కి అంటే హాఫ్ కేజీకి కొంచెం ఎక్కువే పడుతుంది. నేను ట్యాప్ చేసి తీసుకున్నాను కాబట్టి ఇంకొంచెం ఎక్కువే పిండి పట్టింది. ఈ అర కేజీ కంటే కొంచెం ఎక్కువ ఉంటుంది పిండి. దానికి నేను అరసోల చక్కెర పౌడర్ చేసి పెట్టేశాను, అది వేసానండి. సోలకి కరెక్ట్గా అరసోలాకి కొంచెం తక్కువ పడుతుంది. నేను పిండి ఎక్కువ తీసుకున్నాను కాబట్టి అరసోల చక్కెర పౌడర్ అనేది తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఒక చిన్న గ్లాస్కి ఆయిల్ తీసుకొని వేస్తున్నాను. మీకు ఆయిల్ ప్లేస్లో నెయ్యి కానీ డాల్డా కానీ వేసుకోవచ్చండి. దీనిలో కొంచెం చిటికెడంత ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచి పొడి వేసి ఇది బాగా ఒకసారి పిండి అనేది బాగా కలిపేసుకుందామండి. ఇలా కలుపుకున్న దానిలోకి మనం ముందుగా మిక్సీ పట్టేసుకున్నాం కదా ఎగ్గు బనానా, అది కూడా ఇందులో వేసేసుకొని బాగా మనకి చపాతీ పిండిలాగా కలుపుకోవాలండి. ఈ పిండి కలిపేటప్పుడు మనకి గట్టిగా వచ్చిందనుకోండి, ఆ నూనె కానీ నెయ్యి కానీ డాల్డా కానీ కొంచెం కొంచెం వేస్తూ కలుపుకోండి. లేదు పిండి లూజ్గా వచ్చిందనుకోండి, గోధుమ పిండి కలుపుకుంటూ చూసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలండి. ఇంకా తీపి అంటే ఇంకా మన ఇష్టము, మనం తినేదాన్ని బట్టి కొంచెం తగ్గించుకోవచ్చు, లేకపోతే ఎక్కువ వేసుకోవచ్చు. ఇలా పిండిని బాగా కలుపుతూ చపాతీ పిండిలాగా చేసుకోవాలండి. ఇలా చేసుకొని లాస్ట్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఇంకొకసారి బాగా కలిపేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం బిస్కెట్స్ ప్రిపేర్ చేసుకుందాం. ఇవి చిన్న చిన్న ముద్దలుగా తీసుకొని దానికి కొంచెం ఆయిల్ రాసి చపాతీలాగా చేసుకోవాలండి. ఆయిల్ రాయకపోయినా ఈ బిస్కెట్స్ అనేవి వస్తాయి. ఇవి మనకి నచ్చిన షేప్లో మనం చేసుకోవచ్చు. నేనైతే రౌండ్ షేప్ తీసుకుంటున్నాను. గ్లాస్ తీసుకొని గ్లాస్తో నేను రౌండ్ షేప్ అనేది తీసుకుంటున్నానండి. ఈ ఆయిల్ అనేది చాలాసేపటి నుంచి వేడవుతుంది. నేను ముందు కొన్ని బిస్కెట్స్ వేసాను. ఆయిల్ వేడిగా ఉండడం వల్ల బిస్కెట్స్ అనేవి కొంచెం కలర్ మారిపోయాయి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, సేమ్ ఇలాగే చేయండి, బిస్కెట్స్ అనేవి బాగా వచ్చేస్తాయి. అంటే సిమ్లోనే మనం ఈ బిస్కెట్స్ అనేవి చేసుకోవాలి. ఈ బిస్కెట్స్ ఎక్కువ రోజులు నిల్వ ఉండవండి, 10-15 రోజుల కంటే ఎక్కువ నిల్వ ఉండవు. ఎందుకంటే ఎగ్గు బనానా వేస్తున్నాం కాబట్టి నిల్వ ఉండవు, తొందరగా పాడైపోతాయి.
అందుకని కొంచెం కొంచెంగా చేసుకొని వారం 15 రోజుల వరకు తినొచ్చండి. ఇలా సిమ్లోనే వేసుకొని బిస్కెట్స్ రెండు వైపులా తిప్పుకుంటూ కాలుస్తూ ఇలా బిస్కెట్స్ అనేవి ప్రిపేర్ చేసుకోవాలండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే బిస్కెట్స్ అనేవి తీసుకొని ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలండి. చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe. ఇంకొక వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అంతవరకు బాయ్.